ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబంలో ఒక రహస్యం బయటపడుతుంది. అది ఏంటి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశిని శని మరియు ఆధునిక జ్యోతిష్యంలో యురేనస్ పాలిస్తాయి. వీరు సాధారణంగా ఆలోచనల్లో కొత్తదనాన్ని వెతుకుతారు, సృజనాత్మకతను కలిగి ఉంటారు, స్వేచ్ఛకు ప్రాధాన్యతను ఇస్తారు. సమాజానికి ఉపయోగపడే మార్గాల్లో ఆలోచించే స్వభావం వీరికి ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు రహస్యాలు, ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు వీరి యొక్క జీవితంలో చోటు చేసుకుంటాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. శని తన స్వరాశి అయిన కుంభరాశిలోనే వక్రగతిలో ఉన్నాడు. కాబట్టి కుంభరాశి వారికి ఈరోజు మిశ్రమమైనటువంటి ఫలితాలైతే ఉంటాయి. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. రహస్య విషయాలు బయటపడటం వల్ల ఉద్రిక్తతలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ విషయంలో సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. మీ కష్టాన్ని గుర్తించేవారు ఉన్నప్పటికీ కూడా వెనక మీ మీద చెడుగా మాట్లాడే వ్యక్తులు కూడా ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీ గురించి మీ యొక్క పై అధికారుల దగ్గర చెడుగా చెప్పటం, అలాగే మీ యొక్క సహోద్యోగుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పే అవకాశాలు మిమ్మల్ని ద్వేషించే వ్యక్తుల వల్ల, అంటే మిమ్మల్ని ద్వేషించే సహోద్యోగుల వల్ల ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఆర్థిక స్థితి చూస్తే అనుకోని ఖర్చులు వస్తాయి. కానీ ఒక దాచిన ఆస్తి కానీ లేదా వారసత్వానికి సంబంధించిన సమాచారం కానీ బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ విషయాన్ని కనుక గమనిస్తే ఇది అత్యంత ముఖ్యమైన అంశమని చెప్పుకోవాలి. మీ ఇంట్లో చాలా కాలంగా దాచిపెట్టినటువంటి ఒక రహస్యం ఈ రోజు వెలుగులోకి వస్తుంది. ప్రేమ సంబంధాల విషయాన్ని కనుక గమనిస్తే మీ యొక్క భాగస్వామి మీతో నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. కానీ గతంలో దాచిపెట్టినటువంటి ఏదో ఒక విషయాన్ని వారు ఒప్పుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే కుటుంబ రహస్యాలు అనేవి అనేక రకాలుగా ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడున కుంభరాశి వారికి బయటపడే రహస్యం అది దేనికి సంబంధించిందైనా కావచ్చు. ఆస్తి రహస్యం కావచ్చు, సంబంధ రహస్యం కావచ్చు, పూర్వీకుల రహస్యం కావచ్చు, మీ గురించి ఏదైనా రహస్యం కావచ్చు, వంశ పారంపర్య రహస్యం కావచ్చు. అంటే చాలా కాలంగా ఎవరో ఒకరు దాచిపెట్టినటువంటి భూమి పత్రాలు కానీ, బంగారం కానీ, లేదా పెట్టుబడి గురించి కానీ ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. ఒక కుటుంబ సభ్యుడు తన వ్యక్తిగత జీవితంలో దాచుకున్నటువంటి ప్రేమ సంబంధం గురించి కానీ లేదా పెళ్లి విషయాన్ని కానీ బయటపెట్టవచ్చు.
ఇది మొదట షాక్ ఇచ్చినా కానీ తర్వాత కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు లేదా పెద్దలు గతంలో ఎదుర్కొన్నటువంటి ఒక సంఘటన, దానివల్ల వచ్చిన మార్పులు ఇప్పుడు మీరు తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ గురించి మీకే తెలియనటువంటి ఒక రహస్యం బయటపడవచ్చు. కానీ మీ యొక్క జన్మ కుండలి లేదా పూర్వజన్మ సంబంధిత అంశాన్ని పెద్దలు చెప్పే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబం ఒక ప్రసిద్ధ వంశానికి చెందిందని లేదా గతంలో ఒక ప్రముఖ వ్యక్తితో అనుబంధం ఉందని తెలిసే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా కుటుంబానికి సంబంధించింది కానీ, వంశానికి సంబంధించింది కానీ, పూర్వీకులకు సంబంధించింది కానీ, ఏదైనా సంబంధానికి సంబంధించింది కానీ, ఆస్తికి సంబంధించింది కానీ ఏదో ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనసులో కొంత అలజడి ఏర్పడవచ్చు. అయినప్పటికీ ఆ యొక్క రహస్యం బయటపడినప్పటికీ కూడా దాని ప్రభావం అనేది మీరు అంతగా భయపడాల్సినటువంటి పరిస్థితినైతే చూపించడం లేదు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం శని వక్రగతి అంటే మీపై పాత సమస్యలు, పాత వాగ్దానాలను గుర్తు చేస్తుంది. కాబట్టి గతంలో దాచినటువంటి రహస్యం ఇప్పుడు బయటపడుతుంది. చంద్రుడు వృశ్చికంలో ఉంటాడు కాబట్టి రహస్యాల యొక్క గ్రహం దాచిన విషయాలను వెలుగులోకి తెస్తుంది. కాబట్టి ఇది కుటుంబ విషయాల్లో మిస్టరీలను బయటపెడుతుంది. కేతు ప్రభావం చూస్తే పూర్వీకుల యొక్క రహస్యాలు, ఆధ్యాత్మిక విషయాలు బయటపడే అవకాశం ఉంది. అయితే మొదట కుటుంబంలో కలతలు కలిగించే అవకాశం ఈ యొక్క రహస్య ప్రభావం కారణంగా ఉండొచ్చు. కానీ చివరికి అది మీకు లాభంగానే ఉంటుంది. ఆ రహస్యం బయటపడటం వల్ల మీరు ఒక కొత్త దిశలో ఆలోచించే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య నిజాయితీ కూడా పెరుగుతుంది. అయితే రహస్యం బయటపడినప్పుడు కోప్పడకండి, ప్రశాంతంగా విని అర్థం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు ఎవరు ఏం విషయం మీ దగ్గర దాచిపెట్టినా సరే ఆ విషయం బయటపడినప్పుడు వెంటనే వారిపైన అరవటం, కేకలు వేయటం చేయకండి. ప్రశాంతంగా దాన్ని విని ఏ పరిస్థితిలో ఆ యొక్క రహస్యాన్ని దాచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఆస్తి లేదా ఆర్థిక రహస్యమైతే కనుక న్యాయ సలహా తీసుకుని ముందుకు సాగండి. కుటుంబ సభ్యులు తప్పు చేసినా కాని క్షమించండి. ఎందుకంటే బంధాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడండి. శనికి శాంతి కోసం మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి సింధూరం సమర్పించండి. అలాగే రాత్రి సమయంలో ఓం నమశివాయ అని జపం చేస్తే మనసుకు శాంతి కూడా లభిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఒక ఉదాహరణని కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే కుంభరాశికి చెందినటువంటి ఒక వ్యక్తి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఇంట్లో పాత అల్మారాలో ఒక రహస్య పెట్టె దొరుకుతుంది. అందులో పాత పత్రాలు లభించటం, బంగారు ఆభరణాలు లభించటం, అవి అతని తాతగారు దాచిపెట్టినవి. కుటుంబ సభ్యులు దీన్ని చూసి ఆశ్చర్యపోతారు. మొదటిగా ఎవరిది అని వాదనలు చేస్తారు. కానీ తర్వాత అందరూ కలిసి ఆస్తిని పంచుకుంటారు. ఈ రహస్యం వారి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. ఇక మరొక ఉదాహరణ చూస్తే కుంభరాశికి చెందినటువంటి యువతి ఈ రోజున తన అన్నయ్య ఒక ప్రేమ సంబంధం దాచిపెట్టినట్లు తెలుసుకుంటుంది. మొదట అందరూ షాక్ అవుతారు. కానీ తర్వాత కుటుంబం ఆ విషయాన్ని అంగీకరించి పెళ్లి జరుపుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా రహస్యం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణలుగా కొన్ని అంశాలు చెప్పటం జరిగిందండి. ఈ రహస్యం బయటపడటం వల్ల మీ కుటుంబ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీ యొక్క జీవితంలో అది ఒక రకంగా చెప్పాలంటే అదృష్టాన్ని తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి.
పాత గాయాలు మానిపోతాయి. మీరు ఆధ్యాత్మికంగా ఎదగటానికి కూడా ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఈ విధంగా కుటుంబంలో ఒక రహస్యం బయటపడటం వల్ల మీకు మొదట షాకింగ్ గా అనిపించినా కానీ తర్వాత మీకు మేలు జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరు ఏ విషయాన్ని దాచి ఉంచినా సరే పరిస్థితిని అర్థం చేసుకోండి. ఎవరితో ఎటువంటి గొడవలు పెట్టుకోకండి. అలాగే కుటుంబ సభ్యులతో బంధాలను కోల్పోకుండా జాగ్రత్త పడండి. వారు ఒకవేళ మిమ్మల్ని మోసం చేస్తే వారితో సున్నితంగా మాట్లాడండి, న్యాయ సలహా తీసుకోండి. అలాగే పరిస్థితిని ఏ విధంగా అధిగమించాలి అనే దాని గురించి మీరు క్లారిటీగా ముందుకు వెళ్ళటం అనేది చాలా ఉత్తమం. లేనిపోని గొడవలకు తావివ్వకుండా సమస్యను సున్నితంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు కుటుంబంలో ఒక రహస్యం బయటపడుతుంది. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. చాలా కాలం నుండి వసూలు కాని డబ్బులు కూడా వసూలవుతాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం స్నేహితులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కుటుంబంలో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక సమస్య తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కార్యాలయంలో మీకు చక్కటి గుర్తింపు లభించవచ్చు. పై అధికారుల ప్రశంసలు కూడా దక్కుతాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం అనేది కుంభరాశి వ్యక్తులకి గడవబోతోంది. అయితే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూపిస్తుంది. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణేశుడికి ప్రార్థించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. విజయ గర్వంతో మీరు ముందుకు వెళ్లగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.